హాయ్ అండి, అందరికీ నమస్కారము. టేస్టీగా ఏదైనా తినాలి అనిపించినప్పుడు రెండు ఉల్లిపాయలు అరకప్పు కార్న్తో ఐదు నిమిషాల్లో కరకరలాడే స్నాక్ అనేది ఇలా చేసుకోండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఇవి తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా కరకరలాడే corn pakodi ఎలా తయారు చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా ఒక బౌల్లోకి రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి అరకప్పు కార్న్ అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ కార్న్ అనేది ఏమీ ఉడికించలేదండి, ఇట్లా ఒలుచుకొని నీట్గా కడిగేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా బియ్యం పిండి, ఒక కప్పు శనగపిండి, టేస్టీ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ గరం మసాలా పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ వాము ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. ఫ్లేవర్ అనేది బాగుంటుంది, అలాగే మనకి బాగా అరుగుదల కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి తరుగు, కొద్దిగా కరివేపాకు తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని నీళ్ళేమీ వేసుకోకుండా ముందు ఆనియన్స్లో వచ్చే నీరుతోనే మనం పిండి అనేది కలుపుకోవాలి. ఆ తర్వాత కావాల్సి ఉంటే నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు పడతాయి, మరీ ఎక్కువైతే పట్టవు. ఫస్ట్ ఆనియన్స్ని బాగా పిసుకుతూ ఈ విధంగా కలుపుకుంటే పిండి అనేది మనకి బాగా కలిసిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చూసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకొని పకోడీ పిండిలాగా బాగా కలుపుకోవాలి. ఈ పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ లూజ్ లూజ్గా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూసిన చూపిస్తున్నట్టు చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా హీట్ అయిన ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసేసుకోవడమే. బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పిండిని పకోడీ మాదిరిగా ఈ విధంగా వేసుకోవాలి. మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి పకోడీ అనేది లోపల దాకా బాగా వేగి క్రిస్పీగా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పకోడీ అనేది రెడీ అయిపోయింది, బాగా వేగిపోయింది. ఇప్పుడు టిష్యూ ఉన్న ప్లేట్లో తీసుకుందాం. ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే టిష్యూ అనేది పీల్చేస్తుంది కదా. చాలా ఈజీగా ఐదే ఐదు నిమిషాల్లో కరకరలాడే corn pakodi రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.